హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైజాగ్లో కేజీహెచ్లో యాభై రూపాయలకే రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారండి శ్రీ హరే కృష్ణ హరే రామ ట్రస్ట్ వాళ్ళు. దీని గురించి పూర్తిగా మీకు ఎక్కడ ఏంటి ఎలా అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సభ్యులకి కొన్నిసార్లు ఆరోగ్యాలు బాగాలేనప్పుడు చాలా మంది కేజీహెచ్లో ఉండాల్సి వస్తుందండి. రోడ్డు పైన, చెట్ల కిందన, ఎక్కడ పడితే అక్కడ పాపం చాలా ఇబ్బంది పడతారు బయట. దానికోసమని శ్రీ హరే రామ హరే కృష్ణ ట్రస్ట్ వాళ్ళు రెండు వందల పడకలతో ఒక లాడ్జ్ లాంటిది ఏర్పాటు చేశారండి. ఇక్కడ ఓన్లీ యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. రాత్రి అంతా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది కేజీహెచ్ లోపలికి వచ్చిన తర్వాత కేజీహెచ్ ఆధునిక సత్రం అని ఈ కేజీహెచ్ రెండో గేట్ దగ్గర ఉంది. ఇది కొంచెం లోపల చూద్దాం రండి ఎలా ఉందో. దీన్ని సుబ్బరామరెడ్డి గారు తన సొంత డబ్బులతో నిర్మించారు. ఆయన హరే రామ హరే కృష్ణ ట్రస్ట్ ఆధునిక సత్రం తాలూకా రిసెప్షనిస్ట్ కూర్చుంటారండి. ఆయన మీ ఆధార్ కార్డు మరియు పేషెంట్ అడ్మిషన్ తాలూకా నంబరు ఇవి రెండు అడుగుతారు. దాంతోపాటు యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు ఒక రోజు ఉండడానికి. ఒక రోజు ఉండడానికి కేవలం యాభై రూపాయలు తీసుకుంటారు. చూడండి లోపల ఎలా ఉందో. ఇక్కడ ఇదంతా మామూలుగా వరండా అండి. ఇక్కడ హరే కృష్ణకు సంబంధించిన ఈ పరమాత్మని ఈ చిత్రాలను ఏర్పాటు చేయడం జరిగిందండి బయట బాల్కనీలో. అలాగే ఇక్కడ ఫు ఆహార సదుపాయం కూడా ఉందండి. కేవలం పది రూపాయలు ఛార్జ్ చేసి భోజనం కూడా మూడు పూట్ల అందిస్తారు. ఒక్కోసారి మిస్ అవుతుంది, మ్యాక్సిమం మూడు పూట్ల ఉంటుంది. అలాగే ఇది ఇతనే ఈయన హరే కృష్ణ ట్రస్ట్ తాలూకా శ్రీ ప్రభుపాద అండి. చాలా మందిని చూశానండి, పాపం పేషెంట్లతో వస్తారు ఇద్దరు ముగ్గురు. లోపల పేషెంట్ల దగ్గర ఉండనివ్వరు, బయట రోడ్డు పైన చెట్ల పైన అలా కిందన కూర్చొని పాపం చాలా ఇబ్బంది పడతారు. దానికి బదులు ఇక్కడ ఈ హరే రామ హరే కృష్ణ ట్రస్ట్ దగ్గర హాయిగా వచ్చి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. నీట్గా యాభై రూపాయలు కట్టేసి హాయిగా ఇక్కడ ఉండి, ఇక్కడ లోపల కూడా చూపిస్తాను. లోపల బెడ్లు అవి బాగానే ఉన్నాయి. ఒక బెడ్ షీటు, ఒక తలగడ, దాంతోపాటుగా మనకు ఉండడానికి ఈ బెడ్ ఇస్తారు. ఇక్కడ చూడండి ఫ్యాన్లు ఉన్నాయి, నీట్గా బాగానే ఉంది, పర్లేదు యాభై రూపాయలకి. బయట అయితే మీకు లీస్ట్ లీస్ట్ ఐదు వందలు ఛార్జ్ చేస్తారు ఒక రోజు ఉండడానికి. ఉంది అంటే రెండో కేజీహెచ్ రెండో గేట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత లోపల పిల్లల వార్డు పక్క నుంచి ఇగోండి ఈ బోర్డు ఉంటుంది, కరెక్ట్గా చూసుకోండి. ఈ బోర్డు ఉంటుంది, కేజీహెచ్ ఆధునిక సత్రం అని బోర్డు ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ ఇరవై ఏడో నెంబర్ ఉంటుంది. ఇరవై దానికి రైట్ సైడ్ వస్తే ఆ బోర్డు దగ్గర ఇరవై ఏడో నెంబర్ ఉంటుంది. అక్కడ పక్క నుంచి అండి, ఆ లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ పక్క నుంచి దారి ఉంటుంది నీట్గా. ఈ దారి లోపల నుంచి లోపలికి వెళ్ళిపోతే హాయిగా మీకు ఇక్కడ ఈ దారి నుంచి లోపలికి వెళ్ళాలండి. ఇది ఇది రెండో గేట్ అండి, కరెక్ట్గా చూడండి. ఈ రెండో గేట్ దగ్గర ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే ఆ ఆధునిక సత్రం అది మనకి ఈ వస్తుంది. ఈ రూట్ నుంచే లోపలికి వెళ్ళాలి. ఈ కేజీహెచ్ రెండో గేట్ అండి ఇది. కరెక్ట్గా చూసుకోండి గేట్ ఎక్కడుందో, ఈ మెయిన్ గేట్ నుంచి కొంచెం ముందుకి. అలాగే ఈ చూడండి, ఇది పిల్లల వార్డు. ఈ పిల్లల వార్డు కొంచెం ఈ ఇక్కడ దాని ముందునే ఇది పిల్లల వార్డు పక్క నుంచి దారి ఉంది నీట్గా. ఆ దారి నుంచి మనం లోపలికి వెళ్ళిపోవచ్చు హాయిగా. ఇది క్యాంటీన్ అండి కేజీహెచ్ లోపల. ఈ ఈ రూట్ నుంచే లోపలికి వెళ్తే మీకు వాళ్ళ ఈ అన్నదాన సత్రం కూడా ఉంది వాళ్ళకి లోపల నీట్గా చాలా బాగుంది. ఇంకా వాష్రూమ్ చూడండి ఎంత బాగుందో. మా పర్లేదు, మరి అంత దరిద్రం కాదు, నీట్గా మనకి ఆ రోజు ఉండడానికి స్నానం చేయడానికి కూడా ఇక్కడ స్నానం చేసి బట్టలు అవి మార్చుకోవడానికి కూడా అవుతుంది. ఇందులో చా చాలామంది మీకు తెలిసిన వాళ్ళు వచ్చి ఇబ్బంది పడతారు కదా, నా వారం రోజులు అలాగే అరకు నుంచి, పాడేరు నుంచి, భువనేశ్వర్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. వాళ్ళందరి కోసమనే ఈ మన ఈ కే మామూలుగా హరే కృష్ణ హరే రామ ట్రస్ట్ వాళ్ళు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చూడండి, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న చాలా నీట్గా రాశారు. మానవ సేవే మాధవ సేవ, పరోపకారం, ఇలా చాలా రాశారండి. ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. ఈ మీరు ఎప్పుడైనా మీరు డొనేట్ చేసినా కూడా నీట్గా హరే రామ హరే కృష్ణ ట్రస్ట్ వాళ్ళకి డొనేట్ చేసినా మీ డబ్బులు ఎప్పుడు వృధాగా పోవండి. నేను చాలా చోట్ల చూశాను వాళ్ళ అన్నదానాలు ఏర్పాటు చేయడం. కేజీహెచ్లో కూడా మామూలు కేవలం పది రూపాయలకి ఆ క్యాంటీన్ కూడా మీకు చూపిస్తాను వేరే వీడియోలో. బెడ్లు అయితే ఇలా ఉంటాయి, నీట్గా బెడ్షీటు తలగడిస్తారు. అలాగే సెక్యూరిటీ గార్డు ఉంటారు నైట్ పూట. ఇంకా మీ సా అయినా కానీ మీరు సామాన్లు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఉండడానికైతే నైట్ టైం కొంచెం టెన్ తర్వాత వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటారు, కానీ సెక్యూరిటీ గార్డు ఉంటారు. డోర్ కొంచెం క్లోజ్ చేసి ఉంటుంది, మీరు భయపడి వెళ్ళిపోకండి. డోర్.